దయచేసి మీరు అర్థం చేసుకోండి. పథకాలు ఆగిపోతాయని దుష్ప్రచారం చేస్తున్నారు. అటువంటి ఏది ఉండదు. అన్ని పథకాలు కంటిన్యూ అవుతాయి. ఇంకా ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు సూపర్ సిక్స్ ఇది ప్రవేశపెట్టారు. అదే కాకుండా మహిళలకి ప్రత్యేకమైనటువంటి సదుపాయం, బస్సు సదుపాయం కానీ ఫ్రీగా మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ సంవత్సరానికి. అంచేత వచ్చే ప్రభుత్వంలోనే మీకు మెరుగైనటువంటి సదుపాయాలు ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా మీరు కొత్త ప్రభుత్వాన్ని ఆస్వాదించాలని కోరుకుంటున్నా. గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేయండి. అదేవిధంగా
ఐదో ఐదో నెంబర్.
గాజు గ్లాస్ ఐదో నెంబర్ ఉంటుంది. ఈ ఐదో నెంబర్ అంటే దాన్ని నొక్కితే తప్పనిసరిగా మీరు గాజు గ్లాస్ మీద ఓటేస్తారు. అదేవిధంగా ఎంపీ గారికి సైకిల్ గుర్తు, రెండు ఓట్లు ఉంటాయి మీకు, ఒకటి సైకిల్ మీద ఒకటి గాజు గ్లాస్ మీద వేసి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you madam.
గ్రామాలకు సర్పంచ్ గారు అత్యంత సన్మానం కార్యక్రమం చేశారు. మీ మన గ్రామంలో క్యాన్వాసింగ్ కూడా చైతన్యంగా జయప్రదం చేయాలని వాకలంత గ్రామం కూడా లేడీస్ కూడా లేడీస్ కూడా పాల్గొనాలని కోరుతున్నాం.
ఏమ్మా, నవరత్నాల గురించి ఏం పట్టించుకోకండి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఇచ్చిన వాగ్దానాన్ని తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి పదిహేను సంవత్సరాలు వస్తుంది. ఎస్సీ, బీసీ, మైనార్టీ వాళ్ళకి యాభై సంవత్సరాలకి నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. వారు కాకుండా ఓసీలందరికీ కూడా పదిహేను సంవత్సరాలు ఎంతమంది ఉంటే అంతమంది ఇంట్లోకి వస్తారు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వరకు, అరవై సంవత్సరాల వరకు ఆ విధంగా బస్సు ఫ్రీ, మూడు సిలిండర్లు ఇస్తారు. తప్పనిసరిగా మన అభ్యర్థి ఉమ్మడి అభ్యర్థి ఇతన్ని నెగ్గించుకుంటే పవన్ కళ్యాణ్ గారు పంపారు, నెగ్గించుకుంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. అమ్మా మీరు పోలేయమ్మా, అది మంచి పాయింట్ అమ్మా.
ధరలు చాలా నిత్యావసర వస్తువుల ధరలు చాలా పెరిగిపోతుంది కాబట్టి మీరంతా గమనించే లేడీస్, ఆ నిత్యావసర వస్తువుల ధరలు పెరగకుండా ఉండాలంటే కొత్త ప్రభుత్వం రావాలి. అంతేకాకుండా కరెంటు కరెంటు బిల్లు ప్రస్తుతం కరెంటు బిల్లు ఎంత ఎక్కువగా వస్తున్నాయో మీ అందరికీ తెలుసు. ఇవన్నీ నియంత్రించాలంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రావాలి. అంచేత మిమ్మల్ని అందుకనే ప్రభుత్వంలో మార్పు వచ్చేటట్లు మీరు మీ ఓటు ద్వారా మార్పు రప్పించండి. Thank you.
Hello Narendrapuram Y C P president sarpanch గారు ఇప్పుడు జనసేనలో జాయిన్, ఎక్స్ ప్రెసిడెంట్ జనసేనలో జాయిన్ జాయిన్ జాయిన్.
వాకలగూరు తెలుగు యువత, జనసేన యువత కూడా సైతం రథం ముందు ఉండి కరపత్రాలు పంచాలి. చూడరాటం కాదండి, ప్రతి ఒక్కరు కూడా కరపత్రాలు పంచాలి. వాకలగూరు ఈ గ్రామానికి చెందిన యువకులు కూడా ప్రతి ఒక్కరు రావాలండి.
నన్ను అడిగాడు, వంద సార్లు వచ్చాడు, మీరు కుదరదన్నారు పెదపూడు వచ్చిన ఇంటికి వచ్చి సర్లే మేము ఇష్టం వచ్చినట్టు ఆడన్నాను. ఆయన అక్కడికి వెళ్ళి జాయిన్ వచ్చాడు.
వెహికల్ మీద వెహికల్ ముందు అందరూ కూడా కరపత్రం ప్రతి ఇంటికి అందించేలా చేయాలని కోరుతున్నాం. ఇంకా ఎవరో రాలేదు యువకులు ఇక్కడికి వెహికల్. అయ్యా గ్రామ సర్పంచ్ ఎంపీటీసీ గారి తరఫున, గ్రామ శాఖ తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతున్నారు. మీరందరూ కూడా మన సైతం ఎదురా కానీ వెనకాల కానీ వస్తే ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా ఈ రోజు మన గెలుపు ఏంటో తెలిసి తెలిపిద్దాం. మీరందరూ కూడా మన యువకులతో కరపత్రాలు పంచండి. అందరూ రావాలి, అందరూ రావాలి. డొక్క నాగబాబు గారు కూడా స్వాగతం. తొండవరం నుంచి గ్రామం తరపు నుంచి స్వాగతం. పైకి రా సభ్యులు రావాల్సిందిగా కోరుతున్నాం. ఒకరు.
నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా మన గిడ్డి సత్యనారాయణ గారు విద్యావంతుడు, ప్రజలకు సేవ చేసే నాయకుడు మన గిడ్డి సత్యనారాయణ గారు మీ ముందుకు వస్తున్నారు. దీవించండి, ఆశీర్వదించండి. ఆయన గుర్తు గాజు గ్లాస్. గాజు గ్లాస్ పై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తారు ప్రార్థన. అలాగే స్వర్గీయ జిఎంసి బాలయ్య గారి తనయుడు హరీష్ గారి గుర్తు సైకిల్. పార్లమెంట్ అభ్యర్థిగా సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తారని ప్రార్థిస్తున్నారు. అమలారా అయ్యలారా, ఇదిగో మీ ముందుకు వస్తున్నారు గిడ్డి సత్యనారాయణ గారు. దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, మీరు ఎదురుకుండా అందరూ కూడా వెహికల్స్ రావాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు. మీ ముందు చైతన్య రథం ముందు అభ్యర్థి ముందు కూడా మీరు అందరూ ఉంటే మనకు ఒక స్పీడ్గా అవుతుంది. మీరందరూ కూడా రావాలి. మరి ముఖ్యంగా వెనుక ఉన్న ప్రతి కార్యకర్త, అభిమానులు, ఎన్డీఏ కూటమి అభ్యర్థులు.
Dhanalakshmi Ventures D T C P approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.